వర్షానికి దెబ్బతిన్న రోడ్లకు తాత్కాలిక, శాశ్వత పునరుద్ధరణకి అంచనాలు రూపొందించాలని అధికారులను రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశించారు. ఇటీవల కురిసిన అధిక వర్షాలతో చెడిపోయిన రోడ్లు సహా ఇప్పటికే చేపట్టిన పనుల పురోగతులపై సమీక్షించారు. 1062 ప్రాంతాల్లో 1370 కిలోమీటర్ల రాష్ట్ర రోడ్లు దెబ్బతిన్నాయని, 68 రోడ్లు కోతకు గురికాగా 38 తాత్కాలిక పునరుద్ధరణ చేసినట్లు అధికారులు మంత్రికి వివరించారు. సుమారు 306 కోట్ల సీడీ వర్క్స్ దెబ్బతిన్నట్లు పేర్కొన్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం తాత్కాలిక పునరుద్ధరణ కోసం 72.49 కోట్లు, శాశ్వత పునరుద్ధరణకి 1263 కోట్లు 33 లక్షలు అవుతాయని అధికారులు వివరించారు. వర్షాలు తగ్గుముఖం పట్టగానే తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని, శాశ్వత పునరుద్ధరణ కోసం మళ్లీ క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని అధికారులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశించారు. టిమ్స్ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీల పనులను వేగంగా పూర్తి చేసి నిర్ణీత గడువులోగా అందించాలని మంత్రి స్పష్టం చేశారు.